Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరం కోసం కూడా మన కొత్తపేట గుంటూరుకి అయితే వచ్చేసాం. చక్కగా చూస్తున్నారు కదా, మనకి పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అందరికీ చాలా వెల్ నోన్ అండి. అలాగే ఇక్కడ మనకి HDB bank కూడా ఉంది. సో దీని పక్కన ఉన్న మన వెంకటగిరి కట్ పీసెస్ అనమాట. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాం కదా. అండ్ ఈ రోజు మీ అందరి కోసం కూడా ఒక మంచి డిఫరెంట్ కట్ సారీ కాన్సెప్ట్ అయితే ఇస్తారు. అండ్ చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఒకటి రెండు అని అయితే నేను చెప్పను. ఇక్కడ మీకు ప్లెయిన్స్లో ఉంటాయి, జార్జెట్ ఉంటాయి, అలాగే మనకి జిమ్మిచ్చు కానీ జ్యూట్లో లెనిన్ కట్ సారీస్ ఉంటాయి, లేదా 3 మీటర్స్ 4 మీటర్ బిట్స్ ఉంటాయి, ఇట్లా బండిల్స్ ఉంటాయి. ఎవరికి ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మంచి తక్కువ ప్రైజెస్లో రిటైల్ హోల్సేల్, సో ఎలా అయినా ఎలా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు అనమాట కలెక్షన్ అయితే మీరు. సో కావాల్సిన వాళ్ళు చక్కగా మీరు మన ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేసేసండి. షాప్ వాళ్ళ నెంబర్కి అయితే పెట్టండి, నా నెంబర్కి పెడితే మీకు పిక్స్ అనేది అయితే దొరకదు అనమాట. చక్కగా షాప్ వాళ్ళ నెంబర్కి షేర్ చేస్తే వెంటనే వాళ్ళ అవైలబిలిటీ చెక్ చేసి మీకు కలెక్షన్ ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఈ రోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరెక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి కట్ సారీ కలెక్షన్ అండి. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా అసలు ఆ బార్డర్ చూడండి ఎంత హెవీ ఉందో. ఫుల్ కంచి బార్డర్, ప్యూర్ డోలాలు అయితే వచ్చేస్తున్నాయండి. ఇవన్నీ కూడా చక్కగా Kanchi border style dola saris, single cut, joint ఎక్కడికి వస్తుందని అయితే మెన్షన్ చేయలేము. బట్ సింగిల్ సెట్ కాన్సెప్ట్లోని సింగిల్ కట్లోని ఇంక్లూడింగ్ బ్లౌజ్ కలిపి మనకి 6 మీటర్స్ వస్తుంది అనమాట. సో చూసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా చాలా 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 తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. కేవలం 150 రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. ఇందులో మీకు చాలా డిజైన్స్ కలర్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే షేర్ చేస్తా చూడండి. ఇది ఒక పీస్. సో ఫస్ట్ ఒకటి, ఇది ఒకటి, ఇలా కట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ ఇలా మీరు ఎలాగైనా తీసుకోవచ్చు, ఎన్నైనా ఇస్తారు. ఒక్కొక్కటి 150 రూపాయలు అయితే పడుతుంది. Next green colour with contrast మీకు blouse. So including blouse 6 meters, joint ఎక్కడ వస్తుందని I mean అంటే ఎగ్జాక్ట్గా చెప్పలేమన్నమాట. నెక్స్ట్ చూడండి, బ్లాక్ కలర్లోని డిజిటల్ డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది. చక్కగా అన్ని కూడా మీకు ప్యూర్ జెరీ బార్డర్స్ అయితే ఇస్తున్నారు. కంచి బార్డర్ స్టైల్లోనైతే వస్తున్నాయి ఇవన్నీ. యాక్చువల్గా మనం ఫుల్ సారీస్ కొనాలి అంటే ఈ టైప్ ఆఫ్ 850, 999 అలా అయితే ఉన్నాయి చూడండి. గ్యాప్ బార్డర్ స్టైల్లో కూడా ఉందండి డోలా. కానీ ఇక్కడ ఏంటంటే మనకి కట్ కాన్సెప్ట్ కాబట్టి కేవలం 150 రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఇక ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఓకేనా. సో బ్లౌజ్కి కూడా చక్కగా బార్డర్ అయితే ఇస్తున్నారు, హ్యాండ్ పర్పస్ మనకి.
ఇలా మీకు చాలా డిజైన్స్ కలర్స్ అయితే ఉన్నాయండి. హ్యాపీగా మీరు షాప్ విజిట్ కూడా రావచ్చు, చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అన్నమాట మనకి. చూడండి, మనకి వల్లి ఆర్ట్ డిజైన్లు కూడా అయితే ఉంది, మంచి నేటివిటీ ఆర్ట్లోని. అసలు ఇప్పుడు ఈ చీరలు యూనిఫామ్ వైజ్ గానే ఏదైనా చాలా బాగా అయితే హల్చల్ అవుతుంది ఈ డిజైన్, ఈ కలర్ అనేది. అండ్ ఇది కూడా మనకి కట్ కాన్సెప్ట్లో కేవలం 150 రూపాయలకి అయితే ఇస్తున్నారు. And blouse, so including blouse ఆ రెండు, సో టోటల్ ఓవరాల్గా కలిపి 6 మీటర్లు వస్తుంది అనమాట. ఇదిగో బ్లాక్లో ఇంకో డిజైన్, బ్లౌజ్ వచ్చేసరికి మీకు స్ట్రైట్ లైన్స్లో వస్తుంది. సారీ మొత్తం బాక్సెస్ డిజైన్ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారండి. విత్ మళ్ళీ మనకి డిజిటల్ ఫ్లవర్ కాన్సెప్ట్ వస్తుంది. సో ఇట్లా మనకి చాలా డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ వస్తుందండి మనకి, ప్యూర్ డోలాలో అయితే ఇస్తున్నారు.
స్మూత్గా ఉంది.
అంటే ఇవన్నీ మీకు రఫీ టెక్స్చర్ లేకుండా మెత్తగా మంచిగా కంఫర్టబుల్గా సాఫ్టీగా అయితే వస్తాయి అన్నమాట. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకునేటట్టుగా చాలా బాగుంటాయి. అండ్ డిజైన్ వైజ్ కలర్స్ కూడా చూడండి, మీకు చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అసలు చూడండి, ఆ బార్డర్కి ఇవ్వచ్చు మనం 150 రూపాయలు అంటే. అలాంటిది మనకు ఓవరాల్గా సారీ ఇచ్చేస్తున్నారండి. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే. సో వీళ్ళు ఇచ్చేవన్నీ కూడా మనకి తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారండి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు. చూడండి, లైట్ మంచి కలర్, అసలు ఎంత బాగుందో అది. చక్కగా టిష్యూ బ్యాక్గ్రౌండ్ షైనింగ్ వస్తుంది. కానీ కట్ జాయింట్ అనేది ఎక్కడికి వస్తుందో చెప్పలేము, ముందే మెన్షన్ చేశారు. సో అందుకనే ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. డ్రెస్ డిజైనింగ్ కాన్సెప్ట్ కావాలి అన్న కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు అండి. ఎందుకంటే హెవీ బార్డర్స్ కూడా ఉన్నాయి కదా. సో ఆ టైప్ ఏంటంటే మీరు లెహంగాస్కి క్రాప్ టాప్స్కి కూడా బాగుంటాయి. చిన్న పిల్లలకి స్టిచ్ చేయడానికి కూడా, లేదా లాంగ్ ఫ్రాక్స్కి అయితే సూపర్. ఇప్పుడు అల్టిమేట్ కదా డోలాలో లాంగ్ ఫ్రాక్ కూడా. సో అలా కావాలన్నా కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఓవరాల్గా 6 మీటర్స్ మనకి, అంటే కట్ కాన్సెప్ట్ 150 రూపాయలకి ఇస్తున్నారు. అసలు డిజైన్లు కలర్లు కూడా చాలా బాగున్నాయండి. దేనికి అదే హైలైట్ అనమాట. చూడండి బాక్సెస్ స్టైల్లోని, అదిగో పళ్ళు, బ్లౌజ్, ఓవరాల్ సారీ సూపర్. ఇదిగో పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు అండి. శారీ వచ్చేసి డిజైన్ వస్తుంది.
ఓకే, సో సారీ మొత్తం కూడా మనకి ఇట్లా ఓవరాల్గా అనమాట. ముందే తను మెన్షన్ చేశారు. సో జాయింట్ అనేది కట్ కాన్సెప్ట్ కాబట్టి ఇంత తక్కువ రేట్లో అయితే ఇస్తున్నారండి. దట్టు యాక్చువల్గా ఈ ప్రైస్ అనేది మనకి హోల్సేల్ ప్రైజెస్లో ఉంటుంది 150 అనేది. కానీ వీళ్ళు ఏంటంటే చక్కగా మనకి రిటైల్ హోల్సేల్ ఇంకా ఏదైనా మనకి ఒకటే ప్రైస్లో ఇంత తక్కువ ధరకైతే ఇస్తున్నారు. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. హ్యాపీగా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. బాగుంది, మంచి బ్రెప్ కలర్. ఆహా చూడండి కలర్ కాంట్రాస్ట్ ఫ్లోరల్ డిజైన్ కూడా అసలు ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుంది డిజైన్, సూపర్ అండి. With gold zari border, okay checks మొత్తం. అసలు లాంగ్ ఫ్రాక్ కుట్టించి వేసుకున్నా కూడా భలే ఉంటుందండి ఈ కలర్ అయితే.
ఎల్లోలోని ఉన్నాయి, లైట్ గ్రీన్ ఉంది, సీ గ్రీన్ ఉన్నాయి, రమా గ్రీన్ ఇచ్చేయండి. మంచి లైట్ కలర్లో అయితే వస్తుంది with digital design concept. Next mustard yellow మీద వైట్. సో ఇట్లా మనకి బండిల్స్ అన్నమాట. చూస్తున్నారా? బండిల్ టు బండిల్ కావాలన్నా ఇస్తారు. సార్ బండిల్కి ఎన్ని వస్తాయి మనకి?
30 పీస్.
30. సో మీకు ఆ 30 ఓవరాల్గా కావాలి అన్నా కూడా పింక్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చూడండి మనకి ప్యూర్ జరీ బార్డర్, గ్రీన్కి పింక్, ప్రతిదీ కూడా అలాగే ఉందండి. మంచి లైట్ వైలెట్కి గ్రే. ఇగో ఇది కూడా మనకి చక్కగా డిజైన్ కూడా చాలా హైలైట్ అయితే ఉంది. అతి తక్కువ ప్రైస్లో సూపర్ కలెక్షన్ అన్నమాట. నిజంగా ప్రతి చీర బార్డర్ కూడా హైలైట్ అండి. అసలు సారీ డిజైన్ కానీ డిజిటల్ అంటే మనకి వీళ్ళు బార్డర్ ప్రైస్కి చీరిస్తున్నట్టుగా లెక్క అనమాట. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ బార్డర్స్, ఈ జెరీ బార్డర్ మనకి 6 మీటర్ బార్డర్ తీసుకుంటే 150 250 అలా ఉంటుంది. అలాంటిది ఇక్కడ మనకి ఓవరాల్గా కట్ కాన్సెప్ట్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఈ చీరలు అనేది అయితే ఇచ్చేస్తున్నారండి. డోలాలో అదిగో లావెండర్ చూడండి ఎంత బాగుందో అసలు. ఒక మంచి లైట్ ఒక్కదానిని మించి ఒకటి అనమాట. బ్లాక్ మనకి సీక్వెన్స్ కూడా వస్తుంది. ఓకే, అదిగో చూడండి సీక్వెన్స్ ఓవరాల్గా కూడా మీరు చూసుకోవచ్చు. డిజిటల్ డిజైన్, కానీ రేట్ ఒకటే, మళ్ళీ ప్రైస్ అయితే ఏం మారట్లేదు. అండ్ పళ్ళు పాట ఇది కూడా మీకు ఇలా వస్తుంది అనమాట. చక్కగా మీరు బాడీ పార్ట్ కింద ఇది స్టిచ్ చేయించి ఓవరాల్ ప్రిల్స్ పెట్టేస్తే భలే ఉంటుంది. ఇది బ్లౌజ్. ఓకే, సో చాలా బాగున్నాయండి చీరలు అయితే, దేనికి అదే హైలైట్ అనమాట. చక్కగా ఫ్లోరల్ వస్తున్న పళ్ళుని మీరు బాడీ పార్ట్ పెట్టి రిమైనింగ్ అంతా కూడా మీరు ఫ్రాక్ ప్రిల్ చేస్తే భలే ఉంటుంది హైలైట్. నెక్స్ట్ చూడండి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. So with sequence concept bottle green అండి. గ్రీన్ కి గోల్డ్ బార్డర్ కూడా చాలా బాగా అయితే హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ ప్రతి దానికి మీరు ఫుల్ అండి, కాకపోతే కట్ అంతే, ఇంకేం లేదు. చీర బ్లౌజ్ పళ్ళు పాటు ఓవరాల్ గా మొత్తం వస్తుంది, కానీ కట్ కాన్సెప్ట్ కాబట్టి ఇంత తక్కువ ధరలో అయితే ఇస్తున్నారు. అసలు దేనికి అదే హైలైట్ నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్, కలర్స్ కూడానే. చూడండి మళ్ళీ మనకి బాక్సెస్ లైన్స్, గోల్డ్ లైన్స్, ఇంకో సేమ్ బ్లాక్ లోని అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇవాళ బండిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగో బ్లాక్ మీద మనకి ఫుల్ హెవీగా అన్నమాట ఇంకా. ఓకే, కట్ ఇంకో 2 కట్స్ సింగిల్ వైట్ అంటే బ్లాక్ అయినా అనుకుంటారేమో, ఒక white, wine, green, ash, pastel, sea blue, sea green, peach colour combination ఉంది, చీకు కలర్ కాంబినేషన్, వైన్. నెక్స్ట్ ఇట్లా మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది. So apple green colour combination.
ఒకటి రెండు కాదండి బాబు, ఇన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని రంగులు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి కదా. కానీ ఏదైనా రేట్ అయితే ఓవరాల్గా ఒకటే రేట్ అన్నమాట. మీకు కావాలంటే బండిల్ టు బండిల్ కూడా ఇస్తారు, లేదా ఒకటి రెండు కావాలి అన్నా ఇస్తారు. లేదు సార్ మేము రీసెల్లర్స్ మండి ఇంకా మాకు కలెక్షన్ కావాలి అన్నా కూడా వాళ్ళైతే మీకు కలెక్షన్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇట్లా మనకి బండిల్స్ చాలా బండిల్స్ అయితే ఉన్నాయి. అండ్ రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు, కేవలం 150 రూపీస్ ప్రైస్ అనమాట. ఇగో అట్లా బండిల్కి 30 డిజైన్స్ వస్తాయి మనకి. చక్కగా అయితే మీరు చూసేసుకోవచ్చు. ఇంకొక బండిల్ డిజైన్ కూడా చూద్దాం చూడండి. మీకు సిల్వర్ కాన్సెప్ట్ వస్తుంది, భలే ఉంది. సో సిల్వర్ చక్కగా మనకి సీక్వెన్స్ ఓకే ఓవరాల్గా. అండ్ ఇది ఇంకొకటి ఓకే. అండ్ బ్లౌజ్ భలే ఉందండి అసలు సారీ అయితే సూపర్ అనమాట. నెక్స్ట్ ఇదిగో గ్యాప్ బోర్డర్ స్టైల్. ఎన్ని డిజైన్లు వచ్చినా ఎంత హెవీ బార్డర్స్ వచ్చినా రేట్ అయితే స్టార్టింగ్ టు ఎండింగ్ మనకి ఒకటే ప్రైస్. చూడండి ఎంత బాగుందో వేవ్స్ డిజైన్ లహరియా స్టైల్లోని అండ్ స్ట్రైట్ కాన్సెప్ట్ వస్తుంది. వావ్, మంచి బేబీ పింక్ కాంబినేషన్, ఫుల్ మనకి బాందిని డిజైన్ అయితే హైలైట్ చేశారు. So brinjal colour and mehndi green colour అండి. ఇంకో బ్లాక్ మీద silver concept with pink zari, మళ్ళీ మనకి pink with green colour combination చూడండి గ్యాప్ బోర్డర్ స్టైల్లోని. మీకు ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. చక్కగా మీరు వచ్చి కూడా చూసుకోవచ్చు, నేను చెప్పడమే కాదు మీరు కూడా వచ్చి చూసుకొని మీకు మెచ్చిన కలెక్షన్ కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోండి. సో డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు అంటే కొరియర్ అవైలబిలిటీ ఉంది. సో ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు అనమాట. బాక్సెస్ డిజైన్ చాలా బాగుందండి ఇది కూడా. మీరు అసలు దేనికైతే చాలా ట్రెండీ అండ్ హైలైట్గా అయితే ఉందండి కలెక్షన్ అయితే. చాలా సింపుల్ అండ్ సూపర్ కలెక్షన్, అది కూడా చాలా తక్కువ ప్రైస్లో కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్, సో అసలు ఈ డిజైన్ మనం ఈవెన్ ఫుల్ సారీ కూడా చూడలేదు బాక్సెస్ డిజైన్ అనేది, అలాంటి చూస్తున్నారు మనకి కట్ కాన్సెప్ట్లో కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఇలా స్ట్రైట్ లైన్స్ కట్స్, ఇగో చీకు కలర్ లైట్ అసలు భలే ఉంది. ఫుల్ డిజిటల్ కాంబినేషన్ అయితే వస్తుంది. మొత్తం కూడా మనకి టిష్యూ బ్యాక్గ్రౌండ్ స్టైల్ లాగా మెరూన్ కలర్ అండి. Okay, with contrast black triangle design sequence భలే ఉంది కదా. వావ్, దేనికి అది సూపర్ అని చెప్పుకోవాలన్నమాట. నిజంగా అంత బాగుంది కలెక్షన్ అయితే. ఈవెన్ మీరు చూస్తే మీరే చెప్తారు నాకు ఈవెన్ కామెంట్స్లో కూడా, అంత బాగుందండి కలెక్షన్ అయితే. ఎంత తక్కువ ప్రైస్లో రిటైల్ dola cut sari collection ఎక్కడ అయితే నేను షేర్ చేయలేదండి. కేవలం మన venkatgiri cut sarees వాళ్ళ దగ్గర మాత్రమే ఉంది కలెక్షన్ అయితే. చూసుకోవచ్చు. వీళ్ళ షాప్ మనకి మన కొత్తపేటలో అయితే వచ్చేస్తుందండి. చక్కగా మనకి పెద్ద మహాలక్ష్మి టెంపుల్ ఆపోజిట్ రోడ్లోని సెకండ్ కాంప్లెక్స్లో ఫస్ట్ షాప్ అన్నమాట.
మీకు చక్కగా రోడ్ మీద నుంచి చాలా క్లియర్గా కూడా షాప్ అనేది అయితే కనిపిస్తుంది. అండ్ మీకు షాప్ వాళ్ళ నెంబర్ కూడా స్టార్టింగ్ నుంచి వీడియోలో అయితే డిస్ప్లే ఇస్తున్నాను, అట్లాగే డిస్క్రిప్షన్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తాను. నచ్చిన చీరలు హ్యాపీగా మీరు స్క్రీన్ షాట్ తీసేసేయండి. తీసి మీకు అక్కడ ఒక టిక్ మార్క్ చేస్తే మీరు షాప్ వాళ్ళ నెంబర్కి అయితే మీరు అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకొని, సో ఉంది అని చెప్పగానే మీరైతే పిక్ చేసుకోండి. మనీ అనేది వేసేయాలి, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. అదిగో బ్లౌజ్ నుంచి కంటిన్యూ వచ్చింది అనమాట. అంటే ఒక్కొక్కసారికి ఒక్కొక్కలా వస్తుంది. సో వాళ్ళు కూడా చెప్పలేరు జాయింట్ అనేది ఎక్కడ వస్తుందో. ఇలా చూడండి ఓవరాల్గా, ఓకేనా. సో అది ఒకటి. అండ్ దానికి మళ్ళీ అటాచ్డ్ అదిగో ఇంకొక పిట్ట. సరే ఒకసారి ఇది ఫుల్గా ఓపెన్ చేయరా, అంటే లెంత్ మళ్ళీ మనకి డౌట్ క్లారిటీ. అదిగో ఓకేనా, చూసుకోండి. సో మీ డౌట్ కూడా నేనే క్లారిఫై చేస్తాను అనమాట. ఇట్లా ఫుల్గా ఓపెన్ చేయించాను. పళ్ళు పాటండి. అండ్ ఇది ఓవరాల్గా అయితే వస్తుంది. నాకు తెలిసి ఈ చీరకి ప్లిట్స్లో రావచ్చు అనిపిస్తుంది కదా, సెంటర్ జాయింట్ వస్తుంది.
మిడిల్లో వస్తుంది, సెంటర్ జాయింట్. ఈ సారీ మిడిల్లో వస్తుంది.
ఓకే, ఈ సారీకి మిడిల్లో వస్తుంది. అలా అని ప్రతిదీ చెక్ చేయలేమండి, ఇది ఓపెన్ చేశారు కాబట్టి చెప్పామంతే. So joint okay.
ఇంకా డిజైన్ ఐడియా కోసం చూపిస్తాను.
So design తెలియడం కోసం చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే కనిపిస్తుందో. నిజంగా ఓవరాల్గా సూపర్ అండి, simply super sari collection, pure dola with zari border style అయితే ఇస్తున్నారు. కేవలం 150 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.